రోజు వచ్చినా కూడా అన్నకి మధ్య చిన్న తీయలేదా చూడండి. అసలు వీళ్ళు ముగ్గురు మనకు వీళ్ళు తలుసుకున్నారంటే మన సింగరేణి ఏరియా దివాకర్ రావు, నల్లాలోదెలు మా పెద్ద సారు, వీళ్ళు ముగ్గురు తలుసుకున్నదంటే ఖచ్చితంగా మనకు పనులు అవుతాయి. కొంచెం లేటు ఎట్లా పర్లేదు మమ్మల్ని.
ఇక నువ్వు అయిందా?
అయ్యా అయింది.
నేను మాట్లాడేది
మాట్లాడు.
మొత్తము చరిత్రల స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎవరినన్నా తెలుసుకోండి, ఎవరన్నా తెలుసుకోండి, ఇంత సింగరేణి మీద చర్చ అనేది ఓన్లీ ఈ తెలంగాణ రాష్ట్ర ఈ శాసనసభలో
అవును సార్.
అసెంబ్లీలో జరగలేదు.
తప్ప అసలు ఎప్పుడు కూడా ఒక మాట ఇట్లా అనేటోళ్ళు అట. కానీ ఏం రాయలేకన్నా మీరు సీనియర్ కదా,
ఫస్ట్ టైం అన్న, ఫస్ట్ టైం చర్చ జరగడం,
ఫస్ట్ టైం మొట్టమొదటిగా.
మొట్టమొదటిగా చర్చ జరగడం ఫస్ట్ టైం అమ్మా. అసలు ఎప్పుడు జరగలేదు.
అయ్యా ఇగో మీరు నూరు చెప్పి వాపు పెట్టకుండి. సింగరేణి అని అంటే ఆగవయ్యా.
లేదమ్మా, లేదు.
ఒకసారి ఉరుకుట్ల అవకాశం ఇచ్చిళ్ళు, ఒకసారి కొడుకుల గురించి అవకాశం ఇచ్చిళ్ళు. 100 అవకాశాలు ఉన్నాయా సింగరేణి పుట్టించింది. ఇవాళ కొత్తగా ఏదో మేము తెచ్చినాం కాదు, కానీ ఇవాళ మా నోట్ల మన్ను పోసడానికే వీళ్ళంతా తయారైండు. ఎందుకు ఆ రోజు కేసీఆర్ 2 సంవత్సరాలు నా కొడుకు మందు తాగి సత్తనన్నాడు.
నిన్న చచ్చిపోయినా అమ్మా.
2 సంవత్సరాలు పూర్తిగా అయినాక నా కొడుకు ఈ సార్ దగ్గర తీసుకొస్తే, అయ్యా అయ్యా ఆగు, ఈ సార్ దగ్గర తీసుకొస్తే బోనమ్మ నీ కొడుకుకి ఎందుకు తయారైంది అన్నాడు. నేను ఇజ్జతికి నా కొడుకు చెప్పుకోలే, సార్కు చెప్పలే, నా కొడుకు ఇజ్జతికి తయారైంది. అట్లా ఇజ్జతికి నా కొడుకు మందు తాగి సత్తా ఇదయ్యా
ఆగమ్మా, సార్ మాట ఇచ్చింది కదా, ఆగమ్మా.
ఆవేదన అయ్యా, ఆవేదన.
ఆవేదన.
ఎవ్వల బాధ వాళ్ళకు బాధ ఉందంటే ఎరికేనా ఎంత దుఃఖం వస్తుంది మీకు తెలియదు.